మనలో చాలామంది వెయిట్ కరెక్ట్గా ఉండాలి, బాడీ మంచి షేప్లో ఉండాలి అని కోరుకుంటాం. ఈరోజు దీనికి సంబంధించి యోగా సూక్ష్మ వ్యాయామాన్ని షేర్ చేస్తున్నాను. ఈ పర్టికులర్గా మనకి ఎలా ఉపయోగపడతాయి అంటే బాడీ యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, యోగా ఆసనాలు గ్రాడ్యువల్గా చేయగలిగే క్యాపబిలిటీ పెరుగుతూ ఉంటుంది, ఇంకా పొట్ట దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ బాగా తగ్గుతుంది, చేతులు మంచి షేప్లోకి రావడానికి, థైస్ మంచి షేప్లోకి రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ముఖ్యంగా మనకి లేడీస్కి ఈ బ్యాక్ పార్ట్లో, ఈ అప్పర్ పార్ట్లో ఎక్కువగా ఫ్యాట్ యాడ్ అయిపోతుంది కదా, అక్కడ ఉండేటువంటి ఫ్యాట్ని కూడా తగ్గించి టోటల్ మనకి మంచి ఫిగర్ లేదంటే మంచి షేప్ని ఇవ్వడానికి ఇవి సహకరిస్తాయి. ఓకే, ఇంకా ఎలాంటి ఆలస్యం లేకుండా స్టార్ట్ చేద్దాము. స్టార్టింగ్ వచ్చి నౌక సంచలనం లేదా బోట్ రోయింగ్. అంటే మనకి పేరుని బట్టి ఎలా చేయాలి అనేది అర్థమవుతుంది. ఈ నౌక సంచలనం చేయడం వల్ల మనకి పొట్ట దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ బాగా తగ్గడానికి, ఇంకా చేతులు సన్నబడ్డానికి, ఇంకా షోల్డర్ వెనక భాగంలో ఉండేటువంటి ఫ్యాట్ బాగా తగ్గడానికి ఉపయోగపడుతుంది. సో దానివల్ల మన బాడీ మంచి షేప్ రావడానికి సహకరిస్తుంది. రెండు కాళ్ళు ఇలా దగ్గరగా ఉంచుతారు, చేతులు రెండు ఇలా షోల్డర్ లెవెల్లో ఉంచి స్లోగా 1 ముందుకు ఫార్వర్డ్ అవ్వాలి. ఇలా వీలైనంత వరకు ఫ్లోర్కి దగ్గరగా వెళ్ళాలి. 2 3. ఓకే, మళ్ళీ రివర్స్ చేసేటప్పుడు స్టార్టింగ్ పొజిషన్కి రావాలి, బ్యాక్ స్ట్రైట్గా ఉండాలి. 3 వచ్చి వెనక్కి, ఫస్ట్ వన్ స్టార్టింగ్ వెనక్కి వెళ్ళాలి. 2 1. Okay, release. మనం ఇది 3 to 5 times start చేసి గ్రాడ్యువల్గా 10, 15, 20 టైమ్స్ వరకు కూడా మనం చేయొచ్చు. అయితే ఇందులో మిస్టేక్స్ ఏంటి అనేది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఎలా చేస్తారంటే ఇలా కూర్చుని ఒకసారి అబ్జర్వ్ చేయండి, 1 2 1 2 ఇలా చేస్తారు. ఓకే, సెకండ్ మిస్టేక్ వచ్చి చూడండి, ఇలా కాళ్ళు ఇలా పైకి లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఓకే, ఇలా మిడిల్గానే ఇలా చేస్తూ ఉంటారు. ఓకే, అలా కాదు, కాళ్ళు కంప్లీట్గా ఫ్లోర్ మీద ఉండాలి. కాళ్ళు పైకి లేపకుండా చేతులు ఇలా ఉంచి ఇలా సర్కిల్ ఇలా రౌండ్ అప్ అవుతూ ఉండాలి. ఓకే, ఇంకా సెకండ్ వన్ తర్వాత చెక్కి చలన్ అంటే పిండి ఇసరడం అన్నమాట. ఓకే, ఇది చేయడం వల్ల మనకి అబ్డోమినల్ దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మనకి ఇంటర్నల్గా బ్లాక్స్ ఉంటే దాన్ని రిలీజ్ చేసి పీసీఓడి ఉన్న వారికి దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. దగ్గర ఉండేటువంటి ఫ్యాట్, బ్యాక్ అన్నెసరీ ఫ్యాట్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఏ విధంగా చేస్తాము అంటే రెండు కాళ్ళు ఇలా దూరంగా ఉంచుతాము. చూడండి, ఇలా రెండు కాళ్ళు దూరంగా ఉంచుతారు. ఓకే, ఎంత వీలైతే అంత దూరం చేసి ఇలా రెండు చేతుల్ని లాక్ చేస్తారు. లాక్ చేసి స్టార్టింగ్ వచ్చి మీరు రైట్ నీ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇలా రైట్ నీ నుంచి డౌన్ అయ్యి స్లోగా ఇలా కాళ్ళు పైకి లేపొద్దు. ఓకే, వెనక్కి జస్ట్ ఇలా మిడిల్గా కాకుండా వెనక్కి ఫ్లోర్కి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నించండి. అప్పుడే అబ్డోమినల్ పైన ప్రెజర్ మనం తీసుకురాగలుగుతాం. ఓకే, మళ్ళీ స్లోగా 2. ఓకే, కాళ్ళు పైకి లేపొద్దు. 3. ఇలా 3 or 5 times మనం స్టార్ట్ చేసి ఒక 10-15 టైమ్స్ వరకు కూడా చేయొచ్చు అనమాట. తర్వాత రివర్స్ పక్క నుంచి చేసి చూపిస్తాను. ఇలా రెండు కాళ్ళు ఎంత వీలైతే అంత సపరేట్ చేస్తాం. ఇందాక మనం రైట్ నీ నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు బ్యాక్వర్డ్ అయ్యేటప్పుడు లెఫ్ట్ నీ నుంచి స్టార్ట్ చేసి వెనక్కి వెళ్ళాలి. ఎంతవరకు అంటే ఫ్లోర్కి దగ్గరగా వెళ్ళాలి. మళ్ళీ రైట్ సైడ్ 2, మోకాళ్ళు లేపద్దు. అదేవిధంగా వెనక్కి ఫ్లోర్కి దగ్గరగా వెళ్ళాలి. ఈ విధంగా రౌండ్ అప్ అవుతూ ఉండాలి. 1. ఓకే, ఇలా చేసిన తర్వాత రిలీజ్ అయ్యి ఒక్క నిమిషం రిలాక్స్ అవుతారు. Deep breathings 3 or 5 times. మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మధ్యలో రిలాక్స్ అవ్వకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ యోగా చేసేటప్పుడు కంపల్సరీ ప్రతి దానికి మధ్య ఒకసారి ఆగి డీప్ బ్రీతింగ్స్ తీసుకుని రిలాక్స్ అవుతూ ఉండాలి. Next one backward forwards. అర్ధచక్ర పాదహస్త అంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్స్. మన పోస్చర్ ఎలా వస్తుంది అంటే ఆఫ్ బీట్ పోస్చర్లోకి వస్తుంది అనమాట. బ్యాక్వర్డ్ అయినప్పుడు, ముందుకు ఫార్వర్డ్ అయినప్పుడు మన పాదాల దగ్గరకు మన చేతులు తీసుకొస్తాం. ఇది చేయడం వల్ల మనకి అబ్డోమెన్ దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ తగ్గడానికి, నడుం సన్నబడ్డానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, ఒకవేళ స్పాండిలైటిస్ కానీ బ్యాక్ పెయిన్ కానీ సివియర్గా ఉంటే కనుక మీరు బ్యాక్వర్డ్ ఒకటే చేయండి, ఫార్వర్డ్ అయితే చేయకూడదు. ఓకే, ఇలా పక్క నుంచి చేస్తున్నాను. స్లోగా 1, ఎంత వీలైతే అంత వెనక్కి వెళ్తారు. మళ్ళీ 2, కింద ఫ్లోర్ని టచ్ చేయాలి. ఇలా టచ్ చేసేటప్పుడు ఇలా మోకాళ్ళు వంచొద్దు, స్ట్రైట్ గానే ఉంచండి. మీరు ఇక్కడ వరకు చేయగలిగితే ఇక్కడ వరకునే చేయండి. పోను పోను మీరు ఫ్లోర్ని టచ్ చేయగలుగుతూ ఉంటారు. Okay, 1 2 1 2, release, deep breathings. Next one పాద సంచలన్ వేరియేషన్ 1. ఇందులో మనం చేసేది ఏంటి అంటే లెగ్ అప్ అండ్ డౌన్స్. ఈ లెగ్ అప్ అండ్ డౌన్స్ చేసేటప్పుడు మీరు స్టార్టింగ్ వచ్చి ఈ విధంగా లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేస్తారు. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి రైట్ లెగ్తో అప్ అండ్ డౌన్స్ చేస్తారు. ఇలా 190 డిగ్రీస్ తీసుకురావడానికి ట్రై చేయాలి. 2 వచ్చి రిలీజ్ చేస్తారు. మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చూడండి ఇలా వేగంగా చేస్తాం కదా, ఇలా చెయ్యొద్దు. ఇలా చెయ్యడం ఈజీగా ఉంటుంది. మీకు థైస్ దగ్గర ఉండేటువంటి ఫ్యాట్, ఇంకా లోయర్ అండ్ అప్పర్ అబ్డోమినల్ దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ త్వరగా తగ్గాలి అంటే కనుక మీరు స్లోగానే చేయండి. మనం ఫాస్ట్గా చేయడం ఈజీ అనుకుంటాం, కానీ స్లోగా చేయడమే కష్టంగా ఉంటుంది. కొద్దిగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. స్లోగా మళ్ళీ 190 హైట్, స్లోగానే రిలీజ్ చేయాలి, ఫోర్స్గా రిలీజ్ చేయొద్దు. 2, ఓకే, మళ్ళీ 1 2 రిలీజ్. తర్వాత లెఫ్ట్ లెగ్తో చేయాలి. మనం కాలు ఇలా పెట్టి చేయొచ్చు, కాకపోతే మనకి స్టార్టింగ్లో మూవింగ్ ఈజీగా ఉండడం కోసం ఇలా కాలు ఫోల్డ్ చేస్తున్నాం. 1 2 1 2 1 2. ఓకే, ఇప్పుడు బోత్ లెగ్స్.
రెండు చేతుల్ని మీరు స్టార్టింగ్ ఈ నడుం కిందగా ఇలా బటక్స్ కిందగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు లిఫ్ట్ చేయడం ఈజీ అవుతుందన్నమాట. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ విధంగా సపోర్ట్ తీసుకుని చేయండి. కాళ్ళు రెండు జాయిన్గా పైకి లిఫ్ట్ చేయాలి, స్లోగా లిఫ్ట్ చేయాలి. ఓకే, 2 ఇలా ఫోర్స్గా చేయొద్దు, నెమ్మదిగానే రిలీజ్ చేయండి. 2 ఇలా చేసేటప్పుడు ఇలా కాళ్ళు ఇలా సపరేట్ చేసి కూడా చేయొద్దు, జాయిన్గానే చేయాలి. ఓకే, 1 రిలీజ్ చేసేటప్పుడు కూడా జాయిన్గానే రిలీజ్ చేయాలి. 2 1 2. Okay, release. Release అయ్యి ఒక్క నిమిషం రిలాక్స్ అవుతారు. నెక్స్ట్ వన్ పాద సంచలన్ వేరియేషన్ 2. ఇందులో మనం సైక్లింగ్ చేస్తాం అనమాట. సేమ్ ఇందాకటి మాదిరిగానే చేతులు రెండు బటక్స్ కిందగా ఉంచుతాం, రెండు కాళ్ళు 90 డిగ్రీస్ లిఫ్ట్ చేస్తాం. ఓకే, ఇలా చేసేటప్పుడు కిందకు వచ్చేటప్పుడు కాలు ఫోల్డ్ చేయాలి, మళ్ళీ కాలు పైకి వచ్చేటప్పటికి కంప్లీట్ స్ట్రైట్గా ఉంచాలి. ఇందులో కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి టైం వేస్ట్ అవుతుంది తప్ప ఉపయోగం ఉండదన్నమాట. కాబట్టి మీకు థైస్ దగ్గర, అబ్డోమినల్ దగ్గర ఫ్యాట్ తగ్గాలి అంటే పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేయండి. ఓకే, 1 2 3. ఓకే, మళ్ళీ రివర్స్ సైక్లింగ్. రివర్స్ సైక్లింగ్ చేసేటప్పుడు కూడా ఇలా కంప్లీట్గా స్ట్రైట్గా తీసుకురావాలి. ఫస్ట్ వన్ రివర్స్. మనం వేలు ఖర్చు పెట్టి సైకిల్ కొని చేస్తాం కదా, అది చేయడం వల్ల ఓన్లీ థైస్ మీదే ఉంటుంది. కానీ అది థైస్తో పాటు అబ్డోమినల్ పార్ట్ దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ కూడా మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూడా మనం ఈజీగా పొందడానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఈ విధంగా సైక్లింగ్ చేస్తారు. కంప్లీట్ అయిన తర్వాత relax, deep breathings 3 or 5 times, complete relax. చూసారు కదా, ఈరోజు చేసిన అన్ని యోగా సూక్ష్మ వ్యాయామాలన్నీ కూడా మనకి వెయిట్ లాస్ అవడానికి, మన బాడీ మంచి షేప్ రావడానికి కూడా చక్కగా ఉపయోగపడటం జరుగుతుంది. ఇంకా లిమిటేషన్స్కి వచ్చి సివియర్ బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్న, సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకా హెర్నియా ఉంటే చేయకూడదు. ఇంకా మిగతా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా సందేహం లేకుండా చేయొచ్చు. కాకపోతే స్టార్టింగ్ వచ్చి ఒక 3 to 5 times start చేయండి. గ్రాడ్యువల్గా నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళండి. ఒకేసారి వెయిట్ లాస్ అయిపోవాలి అని చెప్పేసి ఒకేసారి ఎక్కువగా చేసేయడం, తర్వాత నెక్స్ట్ డే చేయలేని పరిస్థితి తెచ్చుకోవద్దు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేసి లైక్ చేయండి.